అన్నా నమస్తేనా?
నమస్తే అన్న.
అన్న మన దేవురన్నా?
మద్దూరు అన్న.
మద్దూరు. ఏ మండలం?
మానవపాడు మండలం అన్న.
మానవపాడు మండలం, జిల్లా?
గద్వాల జోగులాంబ జిల్లానా.
అన్న మీరు వేసినటువంటి ఇత్తనం పేరేం పేరన్నా?
Henista సీడ్స్ వారి బాలానా.
బాల. ఎక్కడ తెచ్చుకున్నారన్న ఇత్తనం?
మణికంఠ సీడ్స్ అన్న.
శాంతినగర్లో తెచ్చుకున్నారు.
మణికంఠ ట్రేడర్స్.
ఓకేనా, ఇప్పుడు వేసినారు కదన్నా, ఇత్తనం ఎట్లుందన్నా మీకు?
ఇత్తనం మాత్రం హైలైట్ ఉందన్న. వెరైటీ
అంటే ఎన్నో తారీఖు వేసారన్నది ఇత్తనం?
జూలై 8 అన్న.
జూలై 8వ తారీఖు నాటేశారు.
అవునన్నా.
మనకి ఎట్లుందన్న తోట?
తోట మాత్రం ముడతలేదు, ఏం లేదు, చిక్కటి కాపు, హైలైట్ ఉందన్న. కాయ కూడా మచ్చలేదు.
మచ్చలేదు పండుకి చూపిస్తారన్నా?
పండుకి హైలైట్ ఉందన్న. చూపిస్తామన్నా.
చూపించండి అన్న. చూడండి అన్న, రైతు సోదరులందరూ కూడా గమనించండి, Henista సీడ్స్ ఇది.
కాయగా సీడ్స్ కాపు
చూడండి అన్న, రైతు సోదరులందరూ కూడా అన్న కాపు అయితే చూపిస్తున్నాడు.
కిందటి నుంచి పైన వరకు జుట్టు వరకు.
కాపు అయితే ఈ విధంగా ఉంది, మనకు తీగలు తీగలుగా పాకి ఇట్లా ఈ విధంగా ఉంది వస్తుంది. ఎన్ని ఎకరాలు పెట్టినారన్నా?
ఇది మేమైతే ప్రజెంట్గా ఇప్పటికైతే ఎకరా వరకు తెచ్చుకున్నామన్నా. నెక్స్ట్ ఇయర్ అయితే మొత్తం ఇదే వేద్దామని మా ఆలోచన.
ఇప్పుడు ఈ ఇత్తనంలో ఎక్కడైనా కానీ వైరస్ మొక్క అనేది కనపడుతుందన్న?
వెతికితే కూడా దొరకదన్న, దొరకదు.
వెతికితే కూడా దొరకదు. పక్కన వేరే రకాలకి మన దానికి తేడా ఏమో గమనించినారన్నా?
మేము యూనిట్ వేసినాము, యూనిట్ 5 అని
చెప్పొద్దండి అట్లా, ఏం చెప్పండి.
వేరే వెరైటీలు వేసినాము. అలాంటివి వేసింటే ఆ చెట్లలో అక్కడక్కడ గజ్జిముడత చెట్లు ఉన్నాయి, జమిని వైరస్ మొక్కలు. ఈ వెరైటీలో మాత్రం ఎక్కడ లేవన్న, ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు. పక్కన రైతులు ఏమైనా అడుగుతున్నారా ఎక్కడ తెచ్చారు ఇత్తనం ఏదని
ఎక్కడ తెచ్చారు, ఏది కంపెనీ, ఏ ఇత్తనం ఇది అని అడుగుతున్నారన్న. చాలా మంది అడుగుతున్నారు.
అడుగుతున్నారు. వేరే వాటితో పోల్చుకుంటే బెటరే.
చాలా బెటర్.
మెయిన్ మీకు ఈ ఇత్తనంలో నచ్చిన ముఖ్య లక్షణం ఏందన్న?
వైరస్ లేని చెట్టు ఒకటి, చిక్కటి కాపు.
చిక్కడి కాపు. మనకి ఎట్లా వస్తుందన్న కాపు ఇది?
కాపు చిక్కటి చిక్కటిగా ఉంటుందన్న.
చూపించండి, చూపించండి అన్న.
దగ్గర దగ్గరికి
చూడండి అన్న, రైతు సోదరులందరూ కూడా గమనించండి, ఒక కొమ్మ ఎటు ఉంటే అటువైపు కాయలు కూడా అట్లే వస్తాయి.
ఇట్లే పొడవుగా.
చూడండి, మన లాస్ట్ వీడియో కూడా చేశాడు స్వామి అయితే, మా స్వామి రామచంద్ర రెడ్డి సారు. చూడండి ఏ విధంగా ఉందో, మనకి ఎక్కడ చూసుకున్నా కూడా ఇదైతే ప్రాబ్లం అయితే లేదు. అలాగే మచ్చ కూడా రాలేదు. గమనించండి రైతు సోదరులు, బాల విత్తనం వేసిన వాళ్ళు కూడా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పండి అన్న.
99 124
9912498435.
98 435.
Okay, ధన్యవాదాలన్నా.
ఓకే.